అందరికీ హాయ్, నమస్కారం. ఈరోజు మనము ఒక గొప్ప వ్యక్తిని కలవబోతున్నాము. తను పల్లె జానపదంలో, భక్తి పదంలో చాలా పేరెన్నికగన్నది. చాలా రోజుల నుంచి మేడం interview చేద్దాం అనుకుంటున్నాము. అసలు మాకు టైం దొరకలేదు. ఈరోజు మేడం గారు మనకు టైం ఇచ్చారు. వాళ్ళ ఇంటికి వచ్చాము. చాలా న్యాచురల్గా నేను ఇంట్లో interview చేస్తున్నాను. మేడం హైదరాబాద్లో స్టూడియో కంటే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇంటికే వచ్చాను నేను. సో ఒకసారి మనం మేడంని ఆహ్వానిద్దామా? Madam please, madam please welcome.
Sir నమస్కారం సార్.
నమస్తే మేడం, ప్లీజ్ మేడం.
నమస్కారం సార్.
నమస్తే మేడం. మేడం బాగున్నారా మేడం? ఎలా మేడం?
బాగున్నాను.
మీ గురించి మేము మా ప్రేక్షకులకు చెప్పాలనుకుంటున్నాము. ఎందుకంటే మేము చాలా చాలా రోజుల నుంచి, అంటే like a word of mouth, మేము చాలా మందితో విన్నాము. పలానా జయమ్మ రంగపురం భక్తి పదాలు కానీ జానపదాలు గేయాలు కానీ చాలా బాగా పాడుతుంది, చాలా స్టేజ్ల మీద సన్మానాలు అవార్డులు కూడా తీసుకున్నదని చెప్పేసి మేము విన్నాము. అందుకోసమే ఈరోజు మాకు అవకాశం దొరికింది. ఇది మాకు గొప్ప అవకాశం అనుకుంటాము. మేడం మీ గురించి చెప్తారా మేడం?
చెప్ప.
చెప్పండి.
నా పేరు జయమ్మ, మా ఆయన పేరు వీరబ్రహ్మం, మాది రంగాపూరు, మా ఇంటి పేరు రాయిపని. నేను పాటలు పద్యాలన్నీ పాడతా. మా పుట్టిన ఊరైతే గోవిందాయపల్లి, నేను నన్ను ఇచ్చిందైతే ఈ ఊరు. మా అత్తగారు రంగాపూరు.
మేడం, ఈ పాటలు పద్యాలు అనేది మీరు చిన్న ఉన్నప్పటి నుంచి మీకు స్వతహాగా జన్మత వచ్చిందా, లేకపోతే మీ ఫ్యామిలీలో ఎవరైనా పాడడం వల్ల వాళ్ళని అనుకరించి మీరు నేర్చుకున్నారా పాటలు?
సార్ నాకు చిన్నప్పటి నుంచి నాకు భగవంతుడు ఇచ్చిన వరమే పాటలు. నేను చిన్నప్పటి నుంచి పాడతా.
ఓకే మేడం. కళ మన సరస్వతి కటాక్షం అందరికి ఉండదు. ఎన్ని చదువులు చదివినా ఎంత గొప్ప చదివినా కళామతల్లి ఆశీర్వదించాలంటే ఎంతో పుణ్యం ఉండాలి. పాటల్లో రాస్తారా మేడం? మీరు రాస్తారా పాడతారా?
రాస్తాం, పాటలు కూడా రాస్తా.
ఇప్పటివరకు ఎన్ని పాటలు పాడింటారు మేడం? ఏదైనా పాటలు ఏదన్నా పాడారా? ఏమన్నా రికార్డింగ్ చేస్తారా?
రికార్డింగ్ చేసాం, పాడినాం.
ఎన్ని మేడం, ఎన్ని చేసి ఉంటారు? ఒక
ఇంకా భజన పాటలు అయితే లెక్కలేవు, మస్తు పాడతాం. ఇంకా ఈ యూట్యూబ్లో అంటే ఇంకా వాడినా ఒక రెండు పాటలు అంతే.
రెండు మూడు వాటిని. గ్రేట్ అమ్మ. మారుమూల గ్రామంలో జన్మించి మీరు అంత స్థాయిలో మీరు యూట్యూబ్లో 2-3 పాటలు కూడా వాడినని నా యూట్యూబ్లో చూసాను నేను. ఏదో రేణుకాయలమ్మ సాంగ్ వాడాను కదా, దాన్ని చూసి ఇన్స్పైర్ అయ్యి నేను వచ్చాను. పాట అయితే చాలా బాగా పాడారమ్మా. మీలాంటి వాళ్ళు ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి. ఆడపిల్లలు అంటే ఓన్లీ వంటింటికి మాత్రం పరిమితం కాకూడదు. అంటే వంట చేయడం ఒక కళ. అంటే మనం చదువు ఎట్లా నేర్చుకుంటాం, మనము లెక్కలు తెలుగు ఎట్లా నేర్చుకుంటాము, వంట కూడా అట్లా నేర్చుకోవాలి. వంట నేర్చుకున్నామని చెప్పి వంటింటికి పరిమితం కాకుండా మనకున్న కళని మనకున్న టాలెంట్ని 10 మందికి చూపించాలి. మనం ఏదో చూపిస్తే మీరు భావితరాలకు మార్గదర్శకమై మీలా కొంతమంది సమాజంలో తయారవుతారు. చాలా గొప్ప పని అమ్మా. మీరు ఎంతవరకు చదువుకున్నారమ్మా?
నేను 5 చదివిన సార్.
5 వరకు చదివి కూడా మీరు ఇప్పటివరకు అక్షరాలు అంతా మీరు మంచి గుర్తుపట్టగలరా? ఓకే.
పెద్ద బాలశిక్ష అంతే.
మీరు రెగ్యులర్గా భజనలకు వెళ్తుంటారా మేడం?
వెళ్తుంటాం.
ఎక్కడెక్కడ వెళ్తారు మేడం భజనలకు?
భజనల కంటే మాకు మేడం ఉంటుంది, సుధారాణి మేడం. మేము ప్రతి ఊరికి పోతాం, చిలుకూరు పోయినాం, శ్రీశైలం పోయినాం భజనకు.
గ్రూపులు గ్రూపులు వెళ్తారా?
మా గ్రూప్ 25 మంది ఉన్నాం.
అంటే తిరుపతి అంటే బృందగానం లేక భజన అంతా. ఓకే. ఇంకా ఈ సంగీతంతో పాటు ఇంకేమన్నా ఇన్స్ట్రుమెంట్ నేర్చుకున్నావా? హార్మోని, ఫ్లూట్ ఏమన్నా
హార్మోన్ నేర్చుకున్నా, టైలరింగ్ చేస్తా,
అమ్మ వెరీ గుడ్. అంటే మేడం మనకు మేడం మల్టీ టాలెంటెడ్. నిజంగా అంటే అందరూ చూసి మనం నేర్చుకోవాలి. ఈ కాలంలో ఆడపిల్లలు వంట నేర్చుకుంటే చాలు ఒంటింట్లోనే ఉందాం అనుకుంటారు, అట్లా కాదు. గొప్ప గొప్ప చదువులు చదువు లేకపోయినా ఇంకా చాలా ఉంటాయి మన జీవితంలో, అవి నేర్చుకొని ఖచ్చితంగా భావితరాలకు మనం మార్గదర్శనం చేయాలి. సో మనము చాలా గ్రేట్, ఇది నేను గొప్ప అవకాశంగా భావిస్తున్నాను. ముందుకు ఒకసారి మీ ఆశీర్వాదం తీసుకుంటున్నామా నేను మేడం. అయితే మేడం మీరు పాటలు ఓన్లీ పాటలు పదాలు రాస్తారా, ఏదైనా కథలు కూడా ఏమైనా చెప్తారా?
కథలు కూడా చెప్తా.
కథలు కూడా చెప్తారా? చూడండి నేను చెప్పాను కదా మేడం మల్టీ టాలెంటే. ఇప్పుడు మా వ్యూవర్స్ ఒకటే మాట ఇప్పుడు చెప్పారు నాకు, మా వ్యూవర్స్తో నేను యూట్యూబ్లో మాట్లాడుతుంటాను. సో రివ్యూస్ ఇస్తుంటాను కొన్ని వీడియోస్ చూసి, ఈమె పల్లె జానపదాన్ని చాలా బాగా వాడింది పాట అని నేను తెలుసుకుని అలా అలా వర్డ్ ఆఫ్ మౌత్ నేను మీ ఊరి దగ్గరికి వచ్చాను. మా ప్రేక్షకుల కోసం వీలైతే ఒక పదము, ఒక జానపద గేయం పాడండి మేడం, ఏదో ఒకటి మేడం, జానపద గేయం పద్యం ఏదైనా ఒకటి పాడండి, పాడండి మేడం, శుభం, పాడండి
వినాయకుడి వార్త ఒకటి. పార్వతి తనయా పరుగున రావా, పాలించారా భీమయ్యా, ఓ విఘ్నారాయ దీవించారా భీమయ్యా. ముందు ముందు నిన్నో మదిలో నాదలచి ప్రతిరోజు నిన్నే పూజించదా. పార్వతి తనయా పరుగున రావా, పాలించారా భీమయ్యా, ఓ విఘ్నారాయ దీవించారా భీమయ్యా. సార్ ఈ పాట అయితే నేను రాయలేదు, ఎవరో మహానుభావులు రాసిండ్రు, అది నేను వాడిన ఇప్పుడు.
మేడం. చాలా బాగుంది మేడం, మంచి గొంతు మేడం. మీరు ఏమనుకోకపోతే మీ వయసు ఒక 45 నుంచి 50 సంవత్సరాలు ఉంటుందా?
54 ఉంటాయి సార్ నాకు, 57 ఉంటాయి.
అంటే అంటే ఈ వయసులో కూడా మనం జనరల్గా 40 దాటి పడితే కూడా ఇంట్లో మన పిల్లలు ఉంటారు, తెచ్చి పెడితే కూర్చొని తిందాము, హరినామ సంకీర్తన చేసుకుంటా హరే రామ హరే కృష్ణ అన్నట్లు కూర్చుంటారు. ఈ వయసులో కూడా మీరు యాక్టివ్గా మీరు చాలా గొప్పగా మీ లోపల ఉన్న కళని 10 మందికి చూపించాలనుకుంటున్నారు. అది చాలా గొప్ప విషయం అమ్మ. ఏదైనా కథ, ఏదన్నా ఏమైనా కథలు గీట, పద్యం గీట, భజన పదం గీట ఏమైనా వచ్చా మేడం?
పద్యం పాడుతా.
పాడండి మేడం, పద్యం పాడండి.
తల్లి గర్భము నుండి ధనము తేరెవ్వరు ఎల్లిపోయడి నాడు ఎంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి బిర్రవీకుటే కాని కూడబెట్టిన సొమ్ము కూడబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మంబులేక దాచి దాచి తుదతి దొంగల కిత్తురో దొరల కౌనో తేనె జుంటి గలియవా తెరవరులకు. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
ఓకే, చాలా బాగుంది మేడం. మీరు నరసింహస్వామిని సంకీర్తన చేస్తూ మీరు పద్యాన్ని చాలా గొప్పగా పాడినారు మేడం. మనకి యూట్యూబ్లో కూడా సాంగ్స్ పాడతారంట. నాకు వచ్చినప్పుడు ముందు తెలిసింది ఏంటంటే ఇంకొక సాంగ్ను కూడా రికార్డ్ చేయబోతున్నాము గంగమ్మ తల్లి మీద అని నాకు చెప్పింది. సో అతి త్వరలోనే తను రికార్డ్ చేస్తుందంట. ఆ సాంగ్ ఎలా ఉంటుంది అనేది మీకు లింక్ షేర్ చేస్తాను, మీరు కూడా చూడండి. మేడం, నేటి యువత ముఖ్యంగా ఆడపిల్లలకు మీరు చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, ఇప్పుడు మనము ఈ కాలంలో చాలా మంది యువత మనము స్కూళ్ళకు పంపిస్తే, కాలేజీకి పంపిస్తే చదవకుండా తప్పుదారి పడుతున్నారు. అలాంటి యువతకు, అలాంటి పిల్లలకు మీరు ఇచ్చే సందేశం ఏంది? మీరు ఏం చెప్పాలనుకున్నారు అలాంటి పిల్లలకు?
ఏం చెప్పాలనుకున్నా సార్, ఒక భక్తి ఉండాలి, ఇంట్లో అమ్మ నాన్న మాట వినాలి, అంతేనా? ఇంకా ఏదో స్కూల్కు తోలితే పోయినావా స్కూల్కు వచ్చినావా అన్నట్టు ఉండవద్దు. మంచిగా చదువుకోవాలి, మంచి పండితుడు. రేపటి సరస్వతి అయితే మనని మోసం అయితే చేయదు.
అవును.
సరస్వతిని సంకన పెట్టుకొని తిరిగిన వాళ్ళు ఎవ్వరు చెడిపోరు, బాగుపడతారు. మంచిగా చదువుకోవాలి, పండితులు కావాలి అని చెప్తాను నేను.
Okay okay madam, excellent madam. అంటే ఇప్పుడున్న యువత చదువు కాకుండా ఎక్కడ డివియేట్ కాకుండా ఖచ్చితంగా చదువు మీద మనం కాన్సన్ట్రేషన్ చేస్తూ మనకు అనుకున్న లక్ష్యాలు సాధించాలి. తల్లిదండ్రుల కష్టానికి మనం తగిన ప్రతిఫలం ఇవ్వాలి. మీరు పెళ్లి కన్నా ముందే ఈ భజనలు, ఈ పద్యాలు అన్ని వాడేవారా?
పెళ్లి కంటే ముందు భజన పాటలు పాడలే కానీ బతుకమ్మ పాటలు పాడి.
బతుకమ్మ పాటలు వాడిందా? ఏదైనా మా కోసం ఒక చిన్న బతుకమ్మ పాట, రెండు లైన్లు
బతుకమ్మ పాట, బ్రహ్మంగారి పాట వస్తా.
పాడు మేడం. రెండు లైన్, రెండే లైన్ లెక్క.
శ్రీరామ జయ రామ వియ్యాలో, సిరి సీతారామ వియ్యాలో, ఆ రామ జయ రామ వియ్యాలో, అయ్యో జరామ వియ్యాలో, శివ శివ నిన్ను తలుసు వియ్యాలో, శివయ్య నిన్ను తలుసు వియ్యాలో, శివ శివ నిన్ను తలుసు వియ్యాలో, శ్రీ పోతులూరిని వియ్యాలో, శ్రీరామ జయ రామ వియ్యాలో, సిరి సీతారామ వియ్యాలో, ఆ రామ జయ రామ వియ్యాలో, అయ్యో జరామ వియ్యాలో, ఇంపుగా ఎరమ్మ వియ్యాలో, ఈ బతుకమ్మని వియ్యాలో, వీర బ్రహ్మం పాట వియ్యాలో, వివరంగా చెప్పేద వియ్యాలో. సార్ చాలా రోజులే మర్చిపోయినా.
చాలా బాగుంది మేడం, చాలా ఎక్సలెంట్ ఉంది. మీ జ్ఞాపక శక్తికి నిజంగా అంటే హ్యాట్సప్. ఈ వయసులో కూడా మీరు అన్ని పదాలు గుర్తుపెట్టుకొని మీరు చాలా చక్కగా పాడుతున్నారమ్మా. నిజంగా అంటే మీకు హ్యాట్సప్. అయితే నేను వ్యూవర్స్, నేను చెప్పబోయేది ఏంటంటే, మేడంకి 54 సంవత్సరాలు. ఈ వయసులో కూడా తను జానపదాన్ని బతికిస్తుంది, భక్తి పదాలని బతికిస్తుంది, స్టోరీలను కూడా బతికిస్తుంది. భావితరాలకి మేడం చాలా ఆదర్శం. ఈ ఏజ్లో ఏదో ఒకటి రామకృష్ణ లేకపోతే హరే రామ హరే కృష్ణ భగవద్గీతను ఏదో రామాయణం చదువుకుంటూ పిల్లలు సంపాదిస్తే తిని కూర్చునకుండా మేడం తన కాలం మీద తన నిలబడేటట్లు ఆరు నిమిషాలు మన కుట్టు మిషన్ కూడా కుడుతుందని చెప్పింది. ఇది చాలా అభినందనీయం. మనం కూడా ఇంట్లో సోమరిగా తయారవ్వకుండా పేరెంట్స్ చెప్పింది విని మనం మేడంతో పోల్చుకుంటే మనం చాలా చిన్నవాళ్ళం, మనం యువకులము. మన యువకులే దేశానికి పట్టుగొమ్మలు. మన యువకులందరూ మన దేశంలో బాగుంటే దేశం ఎక్కడికో వెళ్ళిపోతుంది. సో 54 సంవత్సరాలు ఉన్న మేడమే ఇంత ఉత్సాహంతో జానపద గేయాలు, తర్వాత భక్తి పాటలు, స్టోరీలు చెప్తుంది మన అందరి కోసం అంటే మీరు ఎలా ఉండాలి, మీరు ఒకసారి ఊహించుకోవాలి. చివరిగా ఒక మాట చెప్తున్నాను మేడం, అది త్వరలో ఒక 2 సాంగ్స్ లాంచ్ అయిపోతున్నదంట గంగమ్మ తల్లి పైన. సో ఖచ్చితంగా దానికి సంబంధించిన సాంగ్ లింక్ని నా యూట్యూబ్లో పెడతాను, మీరు కూడా చూసి మేడంని ఎంకరేజ్ చేయండి. ఎందుకంటే మేడం 5 పదుల వయసులో కూడా తన ఏజ్ని లెక్క చేయకుండా ఎన్నో దేవాలయాలకు వెళ్ళి ఫ్రీగా భజన పాటలు పాడుతుంది. రాత్రంతా నిద్రలు కాసి దేవుడి కోసము అలా పాటలు పాడి సేవ చేసుకుంటుంది. అయితే మేడంని మీరు ఖచ్చితంగా ఎంకరేజ్మెంట్ చేయాలి. ఎందుకంటే మన తెలంగాణ జీవనాడి ఏంటంటే పల్లె జానపదం. సో జానపదం అనుకున్నంత క్రేజు మన తెలంగాణలో ఏది ఉండదు అసలు. జనరల్గా ఆట ఆడుతుంటే ఒక పదం పాడతారు, కలుస్తుంటే ఒక పాట పాడతారు, నాట్లేస్తుంటే ఒక పాట పాడతారు. సో మన తెలంగాణ జీవన శైలి, సంస్కృతి అంతా పాట రూపంలో ఈజీగా చెప్పేస్తారు మన తెలంగాణ వాళ్ళు. అది మన టాలెంట్. మేడం లాంటి వాళ్ళు ఇంకా చాలా మంది రావాలి మనకు, వీళ్ళ అనుభవాలు మనకు కావాలి. ఎందుకంటే experience is better than knowledge కదా. సో ఇలా ఈ అనుభవాలు మనం తీసుకొని ఇంకా ముందు ముందుకు వెళ్ళాలి. సో యువత అందరూ ఆలోచించండి, ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని మీరు సపోర్ట్ చేయండి, ముందుకు తీసుకెళ్ళండి. అతి త్వరలోనే మేడం గారికి సంబంధించి 2 సాంగ్స్ లాంచ్ చేస్తారంటే ఆ లింక్స్ పెడతాను నా యూట్యూబ్ ఛానల్లో, తప్పకుండా దాన్ని షేర్ చేయండి. షేర్ చేసి మేడంకి సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి వాళ్ళు ఇంకో ఎంతమంది వచ్చేసి మన తెలంగాణ ఒక స్థాయికి తీసుకెళ్తారు జానపదంలో. అందరికీ మీకు విన్నవించుకుంటుంది ఏంటంటే, సో ఖచ్చితంగా మీరు మేడం అయితే సపోర్ట్ చేయాలి. చాలా గొప్పగా ఇన్స్పైర్ అయ్యా మేడం. సో ఖచ్చితంగా ముందు ముందు ఇలాంటి కొత్త పాటలు రాయాలి, యువతకు మీరు మార్గదర్శనం చేయాలని కోరుకుంటున్నాను. And thank you madam, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thank you.